మీరు ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్ పెట్టించుకుందాం అనుకుంటున్నారు, కానీ ఇంతకుముందు ఇంప్లాంట్స్ పెట్టి అవి స్థిరపడిపోయిన తర్వాత, అంటే ఇంప్లాంట్స్ గట్టిపడిన తర్వాత 3 నుంచి 6 నెలలు వెయిట్ చేసి అప్పుడు పళ్ళు పెట్టేవాళ్ళు కదా. మరి ఇప్పుడు immediate loading అంటున్నారు, మరి అవి సక్సెస్ అవుతాయా అని సందేహపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR dental. ఇంతకుముందు ఇంప్లాంట్స్ పెట్టి వాటి మీద ఇమీడియట్గా టీత్ లోడ్ చేస్తే అవి స్టెబిలైజ్ కావని, అవి ఫెయిల్ అవుతాయని, పళ్ళని అంటే డ్యామేజ్ అయిన పళ్ళని తీసేసి అవసరమైతే ఈ సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్టింగ్ లాంటి ప్రొసీజర్స్ చేసేవాళ్ళు, అంటే అడిషనల్ సర్జరీస్ చేసేవాళ్ళు. అయితే ఈ సైనస్ లిఫ్ట్ అంటే జనరల్గా ఏంటంటే మన పైన దవడలో ఇటు ఇటు సైనస్ అని ఉంటుందని మీకు తెలుసు కదా. అయితే ఈ సైనస్ జనరల్గా ఏమవుతుందంటే ఇక్కడ ఈ పైన దవడ పళ్ళు ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఆ పళ్ళల్లో ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఇన్ఫెక్షన్ వల్ల సైనస్ కింద ఉన్న ఎముకంతా తినేసేదనమాట. అది కాకుండా ఒకవేళ పళ్ళు తీసేసి మళ్ళీ వెంటనే ఇమీడియట్గా రీప్లేస్ చేయించకపోయినా కానీ పళ్ళు లేని కారణంగా ఈ సైనస్ అనేది కిందికి జారి ఫైనల్గా ఏంటంటే ఈ సైనస్ కింద ఉండే ఎముక ఏంటంటే ఇంప్లాంట్ చిన్న సైజ్ అంటే 6 mm ఇంప్లాంట్ పెట్టేంత స్కోప్ కూడా ఉండదన్నమాట. సో అలాంటి కండిషన్లో ఈ కిందికి జారిన సైనస్ని పైకి లేపి, అంటే దాన్ని పైకి షిఫ్ట్ చేసి కింద ఎముక యాడ్ చేసేవాళ్ళు అనమాట. సో సైనస్ లిఫ్ట్ గురించి కొంచెం బేసిక్ ఐడియా వచ్చిందని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మళ్ళీ మన టాపిక్కి వస్తే Delayed loading. జనరల్గా Delayed loading ఎందుకు చేస్తారంటే ఎముక లేకపోవడం వల్ల. సో ఎముక లేని అప్పుడు ఏం చేస్తారంటే వేరే ప్లేస్ నుంచి ఎక్కడైతే ఎముక లేదో అక్కడ వేరే ప్లేస్ నుంచి ఎముక తెచ్చి అక్కడ యాడ్ చేస్తారనమాట. జనరల్గా ఇప్పుడు ఈ సైనస్ రీజన్లో బోన్ లేదనుకోండి, ఏం చేస్తారంటే ఈ జ్ఞానదంతం నుంచి కానీ, ఈ చిన్ నుంచి కానీ, లేదా వేరే ప్రాంతం నుంచి బోన్ తెచ్చి అక్కడ యాడ్ చేయడము, లేకపోతే బోన్ పౌడర్ అని దొరుకుతుంది, ఆ బోన్ పౌడర్ యాడ్ చేయడము చేసి అది ఆ బోన్ గట్టి పడే వరకు అంటే ఒక 6 months వరకు వెయిట్ చేసి అప్పుడు ఇంప్లాంట్స్ పెట్టి దానిపైన టీత్ లోడ్ చేసేవాళ్ళు అనమాట. ఇది ఫస్ట్ రీజన్ డిలేడ్ లోడింగ్కి. ఇంకో రీజన్ ఏంటంటే ఇంప్లాంట్స్ పెట్టి, అంటే ఈ సర్జరీస్ ఏం చేయకుండా డైరెక్ట్గా ఇంప్లాంట్స్ పెట్టి ఆ ఇంప్లాంట్స్ స్టెబిలైజ్ అయ్యే వరకు వెయిట్ చేసేవాళ్ళు. కనీసం 6 to 8 months implants మంచిగా గట్టిగా బోన్లో సెటిల్ అయిపోయాయి అన్నప్పుడు అప్పుడు టీత్ లోడ్ చేసేవారు అనమాట. సో ఇవి 2 రీజన్స్ ఇప్పుడు డిలేడ్ లోడింగ్కి. పళ్ళు ఇమీడియట్గా ఫిక్స్ చేయకపోవడానికి కారణాలు రెండు అర్థమయ్యాయి కదండి. ఒకటేమో ఎముక లేకపోవడం, ఇంకోటి ఏంటంటే పెట్టిన ఇంప్లాంట్స్ బాగా స్థిరంగా సెటిల్ అయిన తర్వాత అప్పుడు పళ్ళు పెడదామని వెయిట్ చేయడం. ఓకే, సో ఈ రెండు ప్రాబ్లమ్స్ని ఇమీడియట్ లోడింగ్లో ఎలా కౌంటర్ చేశారో అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ ఏంటంటే ఎముక లేకపోవడం. జనరల్గా ఎముక లేకపోవడం అనేది ఈ పైన దంతాలు ఉంటాయి చూడండి అక్కడ, అండ్ తర్వాత కింద దంతాల ఈ ఏరియాలోనే జనరల్గా ఈ ప్రాబ్లం అనేది వస్తుంది అనమాట. ముందు 90% ఆఫ్ the కేసెస్లో ఎముక బాగానే ఉంటుంది, ఇంప్లాంట్స్ పెట్టడం కూడా అంత ఇబ్బంది కలగదు. సో పైన సైనస్ ఉన్న కారణంగా ఇప్పుడు సైనస్ లిఫ్ట్ చేయకుండా ఇంప్లాంట్స్ ఎలా పెట్టచ్చు, ఇమీడియట్గా ఎలా లోడ్ చేయొచ్చు అంటే, ఇప్పుడు మన ఈ సైనస్ వెనక అంటే జ్ఞానదంతం దగ్గర ట్యూబరో టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అని పెడతారనమాట. ఈ ట్యూబరో టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అనేది ఈ వెనక ఉండే టెరిగాయిడ్ బోన్లో పెట్టడం వల్ల ఈ టెరిగాయిడ్ బోన్ అనేది చాలా స్ట్రాంగ్ అనమాట. సో ఈ సైనస్ లిఫ్ట్ అనేది అవసరం పడదు. సో వెనక టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెట్టి ఈ సైనస్ ఇక్కడ వరకు ఉందనుకోండి, ఈ పై ముందు ఒక ఇంప్లాంట్ పెట్టి ఈ ఫ్రంట్ ఏరియాలో ఒక ఇంప్లాంట్ పెట్టామనుకోండి, సో ఇటు సైడ్ 3 ఇంప్లాంట్స్ వస్తాయి, ఇటు 3 ఇంప్లాంట్స్ వస్తాయి. సో ఆల్ ఆన్ 6 పద్ధతిలో ఇమీడియట్గా టీత్ లోడ్ చేసుకోవచ్చు without sinus lifting and bone grafting. And ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ట్యూబరోటెరిగాయిడ్ ఇంప్లాంట్స్ వల్ల ఇప్పుడు సైనస్ లిఫ్ట్ చేసినా కానీ ఇంప్లాంట్ ఏంటంటే ఇక్కడ వరకు పెడతాం, కానీ టీత్ ఏంటంటే వెనక వరకు పెట్టాలి కదా, మనకి దంతాలు అయితే అవసరం కదండి నమలడానికి. సో ఇక్కడ వరకు ఇంప్లాంట్ పెట్టి, ఇక్కడ వరకే ఇంప్లాంట్ పెట్టి వెనక వరకు దంతాలు పెట్టామనుకోండి, వెనక దంతాలకు సపోర్ట్ ఉండదు. జనరల్గా మనం నమలేటప్పుడు బరువు పడేదంతా దంతాలపైనే. సో ఇక్కడ ఇంప్లాంట్ సపోర్ట్ ఉంటే చాలా మంచిది. లేకపోతే ఏమవుతుందంటే మన ఇంటి ముందు బాల్కనీ ఉంటుంది చూడండి, పిల్లర్స్ ఇక్కడ వరకే ఉంటాయి కానీ మనము బాల్కనీ ఎక్స్టెండ్ చేస్తాం చూడండి, అలా అయిపోతుంది. అది బిల్డింగ్ అయితే పనికొస్తుంది కానీ మన దంతాల విషయంలో అది సేఫ్ కాదు, ఎందుకంటే పైన దంతాలకి సపోర్ట్ ఉండడం కంపల్సరీ అనమాట. సో ఇది పైన ఏంటి చెప్పాను కదా, పైన ట్యూబ్రోటెరిగాయిడ్ అండ్ ముందు ఇంప్లాంట్ పెట్టి మనము మేనేజ్ చేసుకోవచ్చు. కింద ఎముక విషయానికి వస్తే ఈ ఎముక అరగడం వల్ల ఒకవేళ ఈ పంటి నరము పై వరకు వచ్చి ఇంప్లాంట్ పెట్టడం పాసిబుల్ కాలేదనుకోండి, అప్పుడు నర్వ్ బైపాస్ అనే టెక్నిక్ చేయడం వల్ల ఇమీడియట్గా టీత్ లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ప్రాబ్లం ఏముంది మనకు, ఎముక లేకపోవడం. సో ఆ పద్ధతిని ఈ nerve bypass and tuberopterygoid implant సహాయంతో ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు. సో సెకండ్ రీజన్ ఏముండే మనము డిలేడ్ లోడింగ్కి, ఇంప్లాంట్స్ పెట్టి అవి స్థిరపడే వరకు వెయిట్ చేసి, అంటే ఒక 6 months అలా వెయిట్ చేసి అప్పుడు టీత్ లోడ్ చేసుకోవడం అనుకున్నాం కదా. ఇది ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అంటే జనరల్గా ఇంప్లాంట్స్ ఈ పైన ఎముక అనేది 2 లేయర్స్ ఉంటుందండి. ఆ బోన్ ఏంటంటే మన పంటి వేర్లు ఉంటుంది చూడండి, అది పట్టుకుని ఉండే బోన్ని ఆల్విలార్ బోన్ అంటారు. సో ఇంప్లాంట్స్ కనుక ఈ బోన్లో పెడితే కనుక డెఫినెట్గా వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఈ బోన్ సాఫ్ట్గా ఉండడం వల్ల ఇంప్లాంట్స్ అంత గట్టిగా కూర్చోవన్నమాట. అయితే ఈ క్యాన్సలస్ బోన్ కింద బేసల్ బోన్ అని ఉంటుంది. ఆ బేసల్ బోన్లో కనుక ఇంప్లాంట్స్ పెడితే మీకు దోకా లేకుండా ఇమీడియట్గా టీత్ లోడ్ చేయొచ్చు. అండ్ మీ లైఫ్ మీరున్నంత కాలం ఈ ఇంప్లాంట్స్ అనేవి పనిచేస్తాయి అన్నమాట. అయితే ఈ ఆల్వియోలార్ బోన్ అని చెప్పాను చూడండి, పైనుండే ఆల్వియోలార్ బోన్, పంటి వేరుని పట్టుకునే ఆల్వియోలార్ బోన్ అని చెప్పాను చూడండి, అదేంటంటే పనిలో ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఆ బోన్ అనేది అరిగిపోతుంది అనమాట. అంటే ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఎముక అనేది తట్టుకోలేదన్నమాట, ఇన్ఫెక్షన్కి అది డ్యామేజ్ అవుతుంది. వేరాజ్ బేసల్ బోన్ ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉన్నా, మీకు డయాబెటీస్ ఉన్నా, స్మోకింగ్ లాంటి ఎటువంటి హ్యాబిట్ ఉన్నా ఈ బేసల్ బోన్ అనేది డ్యామేజ్ కాదు. మనం ఉన్నంతకాలం ఆ బేసల్ బోన్ అనేది ఉంటుంది. సో బేసల్ బోన్లో కనుక ఈ ఇంప్లాంట్స్ ఎంగేజ్ చేస్తే మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదనమాట, ఇమీడియట్గా టీత్ లోడ్ చేసుకోవచ్చు. సో ఇదే కాకుండా ఇప్పుడు ఇంప్లాంట్స్ పెట్టి దానిపైన టీత్ పెడతాం కదండి, టీత్ అనేది కంటిన్యూస్ బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్ పెట్టడం వల్ల కూడా అవి స్ప్లింట్ అయిపోతాయి అనమాట. ఈ స్ప్లింట్ లాగా పనిచేసి ఈ ఇంప్లాంట్స్ని స్టెబిలైజ్ చేస్తాయి అనమాట. సో ఎక్స్ట్రా స్టెబిలిటీ దొరుకుతుంది దీనివల్ల. సో ఆ డిలేడ్ లోడింగ్ ఇంతకుముందు ఎందుకు చేసేవాళ్ళు, ఇప్పుడు దాన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు అనేది ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. అండ్ ఇమీడియట్ లోడింగ్లో ఇంకా అడ్వాంటేజెస్ ఏంటంటే, ఇప్పుడు డిలేడ్ లోడింగ్ అనుకోండి, సర్జరీస్, నెంబర్ ఆఫ్ సర్జరీస్ ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతి 3 నెలలకి ఒక సర్జరీ చేయించుకొని మళ్ళీ దానికి రెస్ట్ తీసుకొని మందులు వాడి ఇట్లా నెంబర్ ఆఫ్ సర్జరీస్ అయినా ఎవరికైనా ఇబ్బంది, అదొకటి. ఇంకోటి 80% ఆఫ్ బోన్ లాస్ ఉన్నా కానీ, నేను చెప్పాను చూడండి ట్యూబరోటెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అని, ట్యూబరోటెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెట్టి ఈ మధ్యలో ఏరియాలో కూడా ఒకవేళ ఎముక సరిగ్గా లేదనుకోండి, ఈ చీక్ బోన్ యూటిలైజ్ చేసుకొని, అంటే దీన్ని జైగోమా బోన్ అంటారు అనమాట, ఈ జైగోమా బోన్ యూటిలైజ్ చేసుకొని ఇమీడియట్గా టీత్ లోడ్ చేసుకోవచ్చు. అండ్ నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్టింగ్ లాంటి సర్జరీస్ అవాయిడ్ చేయడం వల్ల మీరు మిస్ అయ్యేది ఒకటే, దాంతో అసోసియేటెడ్ పెయిన్, దాని ఖర్చు, ఈ రెండు మాత్రమే మిస్ అవుతున్నారు. సో immediate loading అనేది లేటెస్ట్ అండ్ దీనివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇదండి నేను immediate loading గురించి చెప్పదలుచుకుంది. దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.